శుభోదయం మిత్రులారా, మనం ఇప్పుడు ఇరవయో అధ్యాయంలోకి వచ్చేసాం. ఇంతవరకు పంతొమ్మిది అధ్యాయాలు ధ్యానం చేసుకున్నాం కదా. కానీ మీకు తెలియని విషయం ఏమిటంటే ఇరవయో అధ్యాయంలో నేను ఒక అత్యద్భుతమైన, ఒక మీరెవరు ఊహించినటువంటి, ఇంతవరకు ఎవరికి తెలియనటువంటి ఒక కొత్త విషయాన్ని కనిపెట్టాను. అంటే ఇది కనిపెట్టాను అనడం కన్నా ఇది నా ఊహకు ఇది కరెక్ట్ అనిపిస్తుంది. మరి మీ ఎంతవరకు ఇది కరెక్టా రాంగా అనేది ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు చెప్పాలి విషయం. ఓకే, ఇరవై అధ్యాయంలోకి వస్తే ఇరవై అధ్యాయంలో ఏం జరుగుతుందంటే అబ్రహాం అక్కడ నుండి బయలుదేరి గెరార్ దేశానికి వచ్చాడని ఉంది. గెరార్ దేశానికి వచ్చిన తర్వాత సేమ్ ఐగుప్తులో ఏమైతే జరుగుతుందో అబ్రహాముకు, ఐగుప్తులో ఎలాగైతే రాజు శారాన్ని తీసుకెళ్ళి పెట్టుకుంటాడో, ఆ తర్వాత అబ్రహాము తన చెల్లెల్ని చెప్తాడు. ఆ తర్వాత ఐగుప్తు రాజును దేవుడు ఎలాగైతే శిక్షిస్తాడో, ఆ తర్వాత ఐగుప్తు రాజు విషయం తెలుసుకొని మళ్ళీ అబ్రహాంను రిటర్న్ పంపించేస్తాడు కదా. సేమ్ అదే విధంగా గెరార్లో కూడా గెరార్ రాజు అని అబీమెలెకు ఉంటాడు అనమాట. అబీమెలెకు ఏం చేస్తాడంటే శారాన్ని తీసుకొని వస్తాడు. శారాన్ని తీసుకొని వచ్చిన తర్వాత దేవుడు స్వప్నమందు అబీమెలెకు రాజుకి చెప్తాడు. ఏంటంటే విషయము, ఇదిగో అతను ఒక ప్రవక్త, నువ్వు అతని భార్యను తీసుకొని వచ్చావు, అతన్ని బట్టి నేను నిన్ను శిక్షించబోతున్నాను, నువ్వు మర్యాదగా వదిలేసాయి అంటే, ప్రభువా ఇది నేను తెలియక చేశాను, నాకు అసలు తెలియనే తెలీదు, అతడు సహోదరుడు అని చెప్పాడు, ఈమె కూడా అతను నా సహోదరుడు అని చెప్పింది, ఇది నాకు తెలియకుండా జరిగిందంటే, అవును నేను నీ నిర్దోషత్వాన్ని గమనించాను, నీ తప్పు లేదు, అయినా సరే నువ్వు అత ఆమెను పంపించేసాయి అని చెప్తాడన్నమాట. సరే అని చెప్పేసి రాజు ఏం చేస్తాడంటే పంపించేస్తాడన్నమాట. పంపించేసిన తర్వాత ఏం జరుగుతుంది, నేను గమనించిన విషయం ఏంటంటే, అట్లయితే పదిహేడో అధ్యాయంలో దేవుడు అబ్రాము అబ్రాముకు తొంభై తొమ్మిది ఏళ్ళు, షారాకు తొంభై ఏళ్ళు అని రాయించాడు. అంటే తొంభై ఏళ్ళు అంటే ఆల్మోస్ట్ ఆల్ చాలా ముసలాం అయిపోయి ఉంటుంది, చాలా అసలు నడవడానికి కూడా శక్తి లేకుండా అంత అందంగా ఉండరు. నాకు తెలిసినంత వరకు న్యాచురల్గా తొంభై ఏళ్ళు అంటే చూడగానే మనిషిని పసిగట్టేయచ్చు, అంటే ఈమె ముసలామే, ఈమె ఏజ్ అయిపోయింది అనేది మనం స్పష్టంగా గమనించవచ్చు అన్నమాట. కానీ అంటే ఇంకొక ఆస్పెక్ట్ కూడా ఏంటంటే, ఆ కాలంలో ఎలాంటి తిండి తినేవాళ్ళు, ఆ కాలంలో బలంగా ఉందేమో, ఆ కాలంలో తొంభై ఏళ్ళు కూడా అందంగా ఉందేమో అని అనుకోవచ్చు. కానీ ఎంత బలంగా ఉన్నా ఎంత అందంగా ఉన్నా తొంభై ఏళ్ళు అంటే సార్ న్యాచురల్గా ఆలోచించండి, కొంచెం వయసు మీద పడ్డట్టే అనిపిస్తుంది. అందులోనూ దేవుడు కూడా మాట్లాడినప్పుడు ఆ తొంభై తొమ్మిది సంవత్సరాలప్పుడు దేవుడు ప్రత్యక్షమై అబ్రాహాంకి చెప్పినప్పుడు శారా నవ్వుతుందనమాట, నేను ముసల్దాన్ని అయిపోయాను, నాకు ఇప్పుడు గర్భం కలుగుతుందా, నా కడుపు ఇప్పుడు తెరుస్తాడా దేవుడు అంటే, ఆమె ముసలామె అయిపోయానని ఆమె కూడా ఒక ఫీల్ వచ్చేసింది అనమాట. అంటే ముసలామె అయిపోయిందన్న దాని యొక్క అర్థం. మరి అంత ముసలామెను ఈ గెరార్ రాజు తీసుకొని వచ్చి పెట్టుకోవడం ఏంటి? ఒక యంగ్ అమ్మాయిని తీసుకొని వచ్చి పెట్టారంటే ఒక అర్థం ఉంది. ఒక ముప్పై ఐదో నలభయో యాభయో కొని అందంగా ఉందంటే తొంభై ఏళ్ళ వయసు ఆమెను తీసుకొని వచ్చి గెరార్ రాజు పెట్టుకుంటాడా? ఇది నేను గమనించిన అంశం. అయితే దీని యొక్క సమాధానం ఏంటంటే, నేను అనుకోవడం ఏంటంటే, ఈ ఏదైతే ఈ ఆదికాండం ఇరవయో అధ్యాయం ఉందో, ఈ ఇరవయో అధ్యాయాన్ని ముందు పెట్టాలన్నమాట. ఏది సొదొమ గొమొర్రాల నాశనానికన్నా ముందు అబ్రాము ఐగుప్తు నుంచి వస్తాడు కదా, ఐగుప్తు నుంచి వచ్చిన తర్వాత ఆ మెల్కీసెదెకు రాజును కలుస్తారు చూసారా, సొదొమ గొమొర్రాలను ఓడించి అక్కడ ఉండవలసిన అధ్యాయము కొంచెం షిఫ్ట్ అయ్యి ఇక్కడికి వచ్చిందనేది నా ఫీలింగ్ అనమాట. ఇక్కడ పదిహేనో అధ్యాయం తర్వాత ఉండాల్సిన అధ్యాయం అనమాట ఇది యాక్చువల్గా పదహారో అధ్యాయంగా. కానీ ఇక్కడ ఏం జరిగింది తర్వాత అవి షిఫ్ట్ చేసేసి తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టారనమాట పంతొమ్మిది తర్వాత అనేది నా ఫీలింగ్ అంతే. ఎందుకంటే ముసలామెను తీసుకొని వచ్చి ఏ రాజు అయితే పెట్టుకోడు నాకు తెలిసినంత వరకు. ఆమె ముసలామె అయిపోయింది సారా. ఆ అబద్ధ అబ్రాహాము అబద్ధం ఆడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే తొంభై తొమ్మిది వయసురాలప్పుడు ఇప్పుడు అతన్ని చంపవలసిన అవసరం కూడా ఏమొచ్చింది? కాబట్టి ఇది అధ్యాయము అనుకోకుండా కొంచెం షిఫ్ట్ అయింది. ఈ పదిహేనో అధ్యాయం తర్వాత పడాల్సింది పంతొమ్మిదో అధ్యాయం తర్వాత పడింది ఈ అధ్యాయం అనేది నా యొక్క ఫీలింగు. మీరేమనుకుంటున్నారు ఒకసారి ఆలోచించి దీని గురించి కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీరు కనుక మొట్టమొదటిసారి మా ఛానల్కి వచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ కూడా చేయండి.